హాయ్ అండి, welcome back to our channel mithosneham mee Kalyani. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు కర్రీ ఏంటంటే ప్లెయిన్ ఆమ్లెట్ ముక్కల కూర అండి. చాలా బాగుంటుంది. చూసారా, ఎగ్స్ ఒకటి పెట్టాను. అందులో పసుపు, కారం, ఉప్పు, కొంచెం మసాలా పౌడరు బాగా కలుపుకున్నానండి. మిక్స్ చేయాలి. అందులో ఈ గుడ్లన్నీ మనం వెయ్యాలండి, కొట్టాలి. చూడండి, ముందుగా అన్నీ బాగా కలుపుకోవాలి. అవి వేస గుడ్లు వేసిన తర్వాత బాగా మిక్స్ చేయాలండి. ఎక్కడ కారం ఉప్పు ఉండకుండా బాగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి కళాయి పెట్టి అందులో వాటర్ వేసి దానిపైన మనం ఈ గుడ్లు మిశ్రమాన్ని ఓ ప్లేట్లోకి వంపుకొని దానిపైన పెట్టాలండి. పెట్టి పైన మూత పెట్టాలి. ఆ ఆవిరికి ఇడ్లీ కుడుములా చక్కగా అవుతుందండి ఎగ్. చూడండి, ప్లేట్లో వంపేసుకున్నాను. మూత పెడితే చూసారా ఆమ్లెట్లో ఎలా వచ్చింది, ఇడ్లీ రొట్టెలా ఉంది కదండి. ఇప్పుడు అది చల్లారిన తర్వాత తీసుకొని కొంచెం జాగ్రత్తగా తీయండి. నాకు ఇది కరెక్ట్గా ప్లేట్ సరిపోయిందండి, తీయటానికి ప్లేస్ కూడా సరిపోలేదు, స్లిప్ అవుతుంది. చాలా జాగ్రత్తగా తీసుకున్నాను. వాటిని లైట్గా చాక్తో చుట్టూరు తీసుకొని ప్లేట్లోకి వంపానండి. చూసారా, వాటన్నిటినీ ముక్కలు ముక్కలుగా కోసుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కోస్తున్నానండి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం మసాలాకి వేయాలి, కొంచెం కర్రీకి. ఎప్పుడు ఆమ్లెట్, ఉడకబెట్టిన ఎగ్ కర్రీ ఇలా కాకుండా ఇలా వెరైటీగా మార్చుకుంటే తినే వాళ్ళకి కూడా బాగుంటుంది. మొత్తం ముక్కలన్నీ కట్ చేశానండి, అయిపోయింది. ఇప్పుడు మిక్సీ వేయాలి. ధనియాలు, జీలకర్ర, అల్లము, వెల్లుల్లి, రెండు లవంగీలు, యాలకులు, ఆనియన్స్ అండి పేస్ట్లా చేసుకున్నాను. మీకు నచ్చితే కొబ్బరి ముక్క యూజ్ చేయొచ్చు. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం ఆనియన్స్, పచ్చిమిరపకాయలు వేసి బాగా వేయించుకోవాలండి.
ఆనియన్స్ వేగిన తర్వాత మసాలా పేస్ట్ వేయాలి. బాగా వేగాలి. వేగిన తర్వాత కొంచెం కారం వేయాలండి. ఆల్రెడీ అందులో పసుపు ఉప్పు అన్నీ వేసాం కాబట్టి ఇందులో వేయ వేయక్కర్లేదు, కానీ కారం వేయాలండి. ఎన్వీకి కారం ఎక్కువ ఉంటే కదా టేస్ట్గా ఉంటుంది. చూడండి, ఇప్పుడు కోడిగుడ్డు ముక్కలు వేసాను. కొంచెం కలుపుకోవాలి. చిన్న టీ గ్లాస్తో రెండు గ్లాసులు వాటర్ వేసానండి. ఎందుకంటే ఎగ్ కదా, ఇది ఆమ్లెట్ ఎగ్ కదా, ఎక్కువ వాటర్ లాగుతుంది. చూడండి, బాయిల్ అవుతున్న కొలది ఆ కారం అనేది ఆయిల్ రెండు మిక్స్ అయ్యి బయటకు వస్తున్నాయి. కలర్ చేంజ్ అవుతుంది. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. ఇది చపాతీతో, పూరీతో, దేంతో అయినా బాగుంటుందండి. ఇంకా ఈ కర్రీ రెడీ అయిన తర్వాత రైస్తో కలుపుకొని తింటే గాలిలో గాలిపటం ఎక్కినట్టు ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి మా నా ఛానల్ని. ఎలా ఉందో కామెంట్ చేయండి. తప్పకుండా మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకే, చూసారా కలర్ఫుల్గా ఉంది కదా ఎగ్ ఆమ్లెట్ ముక్కల కర్రీ. మొత్తం అయిపోయిందండి. వేడి వేడి రైస్లో కలుపుకొని తింటే చెప్పాను కదా, గాలిపటం గాలిలో గాలిపటం ఎగిరినట్టే ఉంటుంది. బాయ్.